Hi friends, welcome to Shanti vlogs. ఈరోజు పనసకాయ ముక్కలతో కర్రీ చేసుకుందాం. ఇది చాలా మంచిది. చికెన్ మటన్ కన్నా కూడా ఇది చాలా రుచిగా ఉంటుంది. చికెన్ని మటన్ని కూడా మరిపిస్తుంది ఇది. ముందుగా ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ పెట్టి ఇవి మరుగుతున్నప్పుడు కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కల్లుప్పు వేసుకొని హాఫ్ కిలో పనసకాయ ముక్కలు తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇవి ట్వంటీ పర్సెంట్ కుక్ అయితే చాలు. ఇందులో ఉన్న జిగురు మొత్తం పోయేటట్లు బాయిల్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాణీలు పెట్టి హీట్ ఎక్కిన తర్వాత రెండు స్పూన్ల ధనియాలు, వన్ ఇంచ్ చెక్క, మూడు యాలకులు, ఐదు లవంగాలు, వన్ స్పూన్ సోంపు, వన్ స్పూన్ జీలకర్ర వేసి చక్కగా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత రెండు స్పూన్ల గసగసాలు, కొంచెం కొబ్బరి చెక్క ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇది వేసుకోవాలి. పచ్చిగా లేనప్పుడు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. దీని అంతటిని ఇలా పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఈ పనసకాయ ముక్కల్ని అస్సలు వాటర్ లేకుండా తీసుకొని ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి రోస్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చక్కగా ఇలా వేగిన తర్వాత వీటన్నింటినీ పక్కకు తీసుకోవాలి. ఈ పనసకాయ ఆరోగ్యానికి చాలా మంచిది. నాన్ వెజ్ వండుకోలేని రోజుల్లో ఈ పనసకాయ కర్రీ చేసుకుంటే చికెన్ కర్రీలా సూపర్ ఉంటుంది. ఇందులోనే చిన్న కప్పు జీడిపప్పు కూడా వేసుకొని దీన్ని కూడా చక్కగా వేయించుకోవాలి. పనసకాయ ముక్కలు ఉడికించుకున్న తర్వాత వాటర్ లేకుండా జిప్లాక్ బ్యాగ్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయి. ఇవి చక్కగా వేగిన తర్వాత పక్కన పెట్టుకొని మూడు టమోటాలు ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మూడు ఉల్లిపాయలు నిలువుగా చీల్చుకొని ఆయిల్లో వేసుకోవాలి. నేను పొరపాటున ఆయిల్లో ఆవాలు వేయడం మర్చిపోయాను. ఇలా పక్కకు వేసుకొని వీటిని ఇలా వేయించుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకొని ఇందులోనే కొంచెం కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకొని ఈ ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది ఇలా మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఆనియన్స్ ఇలా మంచి కలర్ వస్తేనే కూర రుచిగా ఉంటుంది.
ముందుగా మనం చేసి పెట్టుకున్న ఈ టమాటో ప్యూరీని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇలా కుక్ అయిన ఇందులో ముందుగా మనం వేయించి పెట్టుకున్న పనస ముక్కలు, జీడిపప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి, పరోటాలోకి, బిర్యానీ, ఫ్రైడ్ రైస్ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇందులోనే రుచికి సరిపడేంత ఉప్పు, కొంచెం పసుపు, రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇది మసాలా కర్రీ కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువగానే పడతాయి. అలాగే ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగా వేసుకుంటే కూర రుచి బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆ మిక్సీ జార్లో కొన్ని నీళ్ళు వేసుకొని ఈ కర్రీలో వేసేసుకోవాలి. ఇవి ముక్కలు మునిగేంత వరకు కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఇది ఒకసారి కలిపేసుకొని ఈ కూర దగ్గరగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా వాటర్ ఉన్నాయి కాబట్టి మరి కొంచెం సేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికి ఆయిల్ పైకి తేలితే కూర రెడీ అయినట్టు. ఇందులో ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసుకొని అలాగే కొంచెం వెన్నపూస వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను రోజు దేవుడి దగ్గర కొంచెం వెన్నపూస పెట్టుకుంటాను. అదే వెన్నపూసని వెజ్ కర్రీస్లో వేసేస్తాను. ఇలా వేసుకొని ఒకసారి కూర మొత్తం కలుపుకోవాలి. లాస్ట్ ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకొని దించేసుకోవాలి. ఇంతేనండి, పనస ముక్కల కూర రెడీ అయింది. నాకైతే గుమగుమలాడే సువాసనతో కూర మంచి టేస్టీగా ఉంది. ఈ పనస ముక్కల కర్రీ మీకు నచ్చినట్లయితే ఒకసారి చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Keep smiling. Bye.